వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డిఎల్ఈపిసి అంటే ఇన్స్పైర్ ఎగ్జిబిట్స్, అట్లే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సైన్స్ ఫేర్కి సంబంధించినటువంటి యొక్క సైన్స్ ఫేర్ అనేటువంటిది తేజస్వి హై స్కూల్లో నిన్నటి స్టార్ట్ అయింది. మేడం DO Vasanthi గారి నేతృత్వంలో గౌరవనీయులు ఈ ప్రాంత శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు అధ్యక్షులు. ఇవాళ వారి నేతృత్వంలో ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించినటువంటి ఇన్స్పైర్, అట్లనే ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి సైన్స్ ఫేర్ తేజస్వి హై స్కూల్లో దాదాపుగా రెండు వందల అరవై సైన్స్ ఎగ్జిబిట్స్, అట్లనే ఆల్రెడీ సెలెక్టెడ్ నూట ఇరవై ఐదు వన్ ట్వంటీ ఇన్స్పైర్ సంబంధించినటువంటి ఎగ్జిబిట్స్ ఇక్కడికి ప్రదర్శనకు రావడం జరిగింది. ప్రతి ప్రదర్శనలో కూడా ఎగ్జిబిట్ తోటి ఒక విద్యార్థి మరియు ఒక గైడ్ టీచర్ ఇక్కడికి రావడం, వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవడానికి గౌరవ DO గారు వివిధ రకాలైనటువంటి కమిటీలను వేయడం, ఆ కమిటీలన్నీ కూడా రిజిస్ట్రేషన్ కమిటీ దగ్గర నుంచి మొదలు పెడితే దాదాపుగా పద్నాలుగు కమిటీలు వేస్తారు మేడం గారు. ఇన్విటేషన్ కమిటీ అని, ఫుడ్ కమిటీ అని, డిసిప్లిన్ కమిటీ అని, రిసెప్షన్ కమిటీ, ఇవన్నీ వేసి ఆ కమిటీ యొక్క నేతృత్వంలో నిన్న రిజిస్ట్రేషన్స్ అన్ని పూర్తయి ఇవాళ సైన్స్ ఫేర్ని స్టార్ట్ చేసుకుని రేపు సాయంత్రం వ్యాలిడిటీ ఉంటుంది. రేపు సాయంత్రం వరకు ఇదే పాఠశాలలో ఈ యొక్క సైన్స్ ఫేర్ అనేది కొనసాగుతుంది. జడ్జిమెంట్ చేయడం కోసమని జడ్జెస్ కూడా బయట నీట్ నుంచి రిటైర్డ్ సీనియర్ టీచర్స్ని, సీనియర్ లెక్చరర్స్ని కూడా తీసుకురావడం జరిగింది. నూట ఇరవై ఇన్స్పైర్ అనేటువంటి వాటి నుంచి దాదాపుగా ten percentage ten percentage select అయ్యి నేషనల్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ రెండు వందల అరవైలో నుండి కూడా దాదాపు టెన్ పర్సెంటేజ్ సెలెక్ట్ అయ్యి స్టేట్కి వెళ్ళడం జరుగుతుంది సైన్స్ ఎగ్జిబిట్స్ అనేటువంటి. సో ఈ విధంగా ఈ మూడు రోజులు జరిగేటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం.
సార్, మనకు కొత్తగా ప్రభుత్వం ఎయిడెడ్ స్కూళ్ళలో హాస్టల్స్ చదివే వరకు ఉత్తీర్ణ కొంచెం అమౌంట్ కేటాయిస్తారు కొంత దాని ప్రోత్సాహంగా.
ఎస్ ఎస్
ఇప్పుడు ఇలా మన గిరిజనులకు ప్రోత్సాహాలు ఇవ్వాలి.
ఓకే. ఇప్పుడు ఇన్స్పైర్ అనేటువంటి దాంట్లో కూడా ప్రతి పాఠశాల నుంచి ప్రతి సంవత్సరం కూడా మనకు అనేటువంటి యొక్క దాంతో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఆ దాంట్లో ఎవరెవరైతే మేము మా యొక్క రైటప్లను వాటిని ప్రజెంట్ చేస్తామో దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మనకు అనేటువంటి ద్వారా సెలెక్ట్ చేసేసి ఇవాళ మన దగ్గర నూట ఇరవై మన స్కీమ్లో సెలెక్ట్ అయినటువంటి ఇన్స్పైర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఆ ఇన్స్పైర్ ప్రాజెక్ట్స్కి ఒక్కొక్క విద్యార్థికి విద్యార్థి అకౌంట్లోనే టెన్ థౌజండ్ రూపీస్ తాను ప్రిపేర్ కావడానికి, తను ఎక్కడైతే డిపార్ట్మెంట్ ఎక్కడైతే కండక్ట్ చేస్తుందో అక్కడికి రావడానికి దానికోసమైనటువంటి యొక్క ఖర్చుల కోసం పదివేల రూపాయలు క్రెడిట్ చేస్తూ వస్తుంది. దాదాపు ఈ విధంగా ఇవాళ నూట ఇరవై మందికి కూడా ఒక్కొక్కరికి పదివేల చొప్పున, రైట్, సో ఆల్మోస్ట్ ఆల్ పన్నెండు లక్షలు క్రియేట్ కావడం జరిగింది. దాన్ని ఆధారంగా తీసుకుని దాన్ని ఖర్చు పెట్టుకుంటూనే పిల్లలు కూడా వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ని గైడ్ టీచర్ యొక్క నేతృత్వంలో సహకారంతో తీసుకురావడం జరిగింది. నా పేరు Ramakrishna, guest head master, Kakralapalli high school. అట్లే నేను ఇక్కడ guest head masters association president.